హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం నాసిక్లో టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈరోజు ఇరవై తొమ్మిదో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. నాసిక్లో టమాటా ధరలు చూసుకుంటే ముందుగా ఫస్ట్ క్వాలిటీలు రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే నడుస్తున్నాయండి. ఇంకా ఈరోజు టాప్ రేటు విషయానికి వచ్చినట్లయితే మూడు వందల నుంచి మూడు వందల యాభై వరకు అయితే టాప్ రేట్లు అయితే నడుస్తున్నాయి. ఇది నాసిక్కు సంబంధించి టమాటా ధరల వివరాలు. నారాయణగావ్ మార్కెట్కు సంబంధించి మరో వీడియోలో తెలియజేస్తాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతి ఎంత వచ్చింది, ఏమి, ఎట్లా అనే వివరాలు తెలియజేస్తానండి. ఇంక అందరూ లైక్ కొట్టేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you and bye.